నమస్కారం, CK nine న్యూస్కి స్వాగతం. చర్లపల్లి పారిశ్రామిక వాడలో సిఐటియు జిల్లా కార్యదర్శి జె చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పీఎం నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తూ ప్రజా కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకి నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సమ్మె నిరసన సమ్మె దాంట్లో భాగంగానే మన చర్లపల్లి పారిశ్రామిక ప్రాంతంలో కూడా సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు, బివి సత్యనారాయణ, పి శ్రీనివాస్, ఆదాం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీనివాసులు, సిఐటియు చర్లపల్లి ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక కర్షక గ్రామీణ రైతు బంధు జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే చర్లపల్లి పారిశ్రామిక ప్రాంతంలో ఈ బంద్ను విజయవంతం చేసేదానికోసం కార్మిక సంఘాల నాయకత్వంలో మేము ఈ బంద్ను పాల్గొంటూ ఉన్నాం. మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక కర్షక రైతు వ్యతిరేక విధానాలని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. ఆయన అధికారంలోకి వచ్చే ముందు అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలను అమలు పరచడంలో ప్రజలకు ఇబ్బందులు కలగజేస్తూ కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేసేటువంటి పద్ధతుల్లో ప్రభుత్వ రంగ సంస్థలని వాళ్ళకు అప్పజెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కార్మికులు పోరాటం చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేసి నాలుగు కోడ్లుగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉన్నది. అదేవిధంగా రైతులకు ఏదైతే ఉన్నదో కనీస మద్దతు ధర కల్పించకుండా, అదేవిధంగా ఉన్నటువంటి వ్యవసాయాన్ని నీరుగార్చి కార్పొరేట్ వ్యవసాయాన్ని కల్పించేటువంటి దానికోసం ఈ విధమైనటువంటి పద్ధతులు అవలంబిస్తున్నారు. రెండు రోజుల నుంచి దేశం సరిహద్దుల్లో రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. వాళ్ళపైన నీటి ఫిరంగులు, అదేవిధంగా రబ్బర్ బుల్లెట్లతో వాళ్ళపైన దాడులు చేస్తూ పెద్ద ఎత్తున కాంక్రీట్ గోడలు కట్టించేసి రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. అయినటువంటి పరిస్థితుల్లో కూడా లక్షలాది మంది ఢిల్లీ బార్డర్లో చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ కూడా దేశవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు, అదేవిధంగా ఆశా, అంగన్వాడీ, మున్సిపల్, గ్రామీణ రైతులు వీళ్ళందరూ కలిసి కూడా ఇవాళ చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ సంస్థలలో పనిచేసేటువంటి వాళ్ళు, అదేవిధంగా పారిశ్రామిక ప్రాంతంలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఈ బంద్ను సక్సెస్ చేసేదానికోసం చేస్తున్నారు. దీని ద్వారానైనా సరే నరేంద్ర మోడీ బుద్ధి తెచ్చుకొని తను చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని మార్చుకుంటాడని చెప్పేసి రేపు రాబోయేటువంటి ఆ ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
అధ్యక్షుడిని. ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా, అదేవిధంగా కార్మిక వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈ సమ్మె చేయడానికి అన్ని జాతీయ సంఘాలు, అదేవిధంగా కార్మిక సంఘాలన్నీ ఇక్కడ పిలుపు మేరకు ఈరోజు సమ్మె చర్లపల్లి పరిశ్రమ పరిశ్రమ ప్రాంతంలో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేశంలో ఢిల్లీలో ఈరోజు రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వం రైతులపై చేస్తున్న నిరంకుశ దాడిని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రై మనకు అన్నం పెట్టే రైతుల పైన ఈరోజు బాష్పాయు, అదేవిధంగా వాళ్ళని అణగదొక్కాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయ్యా వాళ్ళ పోరాటాన్ని నిలదీయాలని చెప్పేసి ఎంత ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఈరోజు రైతులు వీరోచితంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ జాతీయ గ్రామీణ బంద్ కూడా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. అన్ని సిఐటి సిఐటితో పాటు అన్ని అన్ని సంఘాలు కూడా ఈ ఈ సమ్మెలో పాల్గొంటున్నాయి. కార్మికులు, అదేవిధంగా కర్షకులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ యొక్క బీజేపీ వ్యతిరేక విధానానికి మనం పోరాటాలు చేయకపోతే భవిష్యత్తులో కార్మిక సంఘాలే కానీ అదేవిధంగా కార్మిక హక్కులు కానీ ఉండవని చెప్పేసి ఉండవు. దాని కాబట్టి పెద్ద ఎత్తున మనం పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందుకని ఈ రోజు ఈ సమ్మె పరిశ్రమ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున మేము చేస్తూ ఉన్నాం.
Thank you.